హాయ్ అండి, welcome to Lucky Jessie channel. This is Lakshmi. నేను ఈరోజు చక్కెరతో కజ్జికాయ ఏ విధంగా తయారు చేయాలో మీకు ఆ రెసిపీని చపాతీ పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి మనము చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ పిండిని అరగంట పాటు మనము 2 కప్పుల పప్పులు తీసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకొని మిక్సీ వేసుకోవాలి.
చూసారు కదండి, ఇలాగా చపాతీ పిండి చపాతీ ఈ విధంగా మనం వచ్చేసి రేకు ఈ విధంగా పట్టుకోవాలి. ఎందుకంటే మనం చేసుకున్న ఈ సైజు బాల్స్కి ఈ మైన చపాతీ వస్తుంది మనకి. ఈ షేప్లో మనం చేసుకోవాలి. రౌండ్గా చేసుకుంటే మనము పిండి అనేది దాంతో పెట్టుకొని కజ్జికాయ బాగా చేసుకోవడానికి వీలవుతుంది. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకి కజ్జికాయ వచ్చేసి బాగా చక్కగా కుదురుతుంది. వచ్చేసి మనము పిండి వేసుకోవాలి. ఒక స్పూన్తో ఒక 2-3 చెంచాలు పిండిని అనేది మనము వేసుకోవాలి. ప్రాబ్లం లేదు, మనము దాన్ని ఇట్లా అతిచ్చేసుకొని మనము అంటే అల్లని అవసరం లేదు. ఎవరికైనా రాకోకుంటే డైరెక్ట్గా ఇలానే మనం వచ్చేసి నూనెలో వేసేసుకొని దీన్ని చక్కగా కజ్జికాయ రూపంలో చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా వేస్తే కొన్ని వచ్చేసి మనకి అంటే విచ్చిపోయే అవకాశం ఉంది. సో అందుకు మనం వచ్చేసి దీన్ని అతికిచ్చేసుకొని దాన్ని కజ్జికాయ మాదిరి అల్లుకుంటే బాగుంటుందని నా ఒపీనియను. ఎవరికైనా రాకోకుంటే మాత్రం మనము ఇలానే వేసేసుకొని చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గ్యాస్ మీద బాండి పెట్టుకొని అందులో మనకు తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిందో లేదో చూసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మన కజ్జికాయ మునుగుతుందా లేదా అన్నంత వరకు మనము నూనె అనేది మనము దాంతో యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఏ విధంగా కలర్ వచ్చినాయో చూడండి, బాగున్నాయి కదా. ఈ విధంగా రెండు వైపులా బాగా కాలే వరకు పెట్టేసి మన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సరే కదండి, ఫైనల్గా ఇలా అయితే మనకు కజ్జికాయలు ఇలా ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంచెము ఎక్కువ కాలినాయి, నో ప్రాబ్లం. ఇవి కూడా లోపల బాగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనం వచ్చేసి ఈ విధంగా చేసుకొని మనం ఒక బాక్స్లో ఎత్తిపెట్టేసుకుంటే కనీసం అంటే 20 నుంచి 25 డేస్ వరకు మనము పిల్లలకైనా మనమైనా పెట్టుకోవచ్చు. అందులో ఇప్పుడు ఫెస్టివల్స్ వచ్చేసి మనకి నాగుల చవితి, ఏకాదశి ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మనం బాగా వీటిని ఎక్కువగా ఇష్టపడి ఈ పండుగలకు చేసుకుంటారు. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియో కోసం లక్కీ జెస్సీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.